రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖలో సమగ్ర శిక్ష సిబ్బంది ఇరవై ఐదు వేల మంది పదిహేడు రోజులుగా సమ్మె చేస్తున్నారు పాదయాత్ర నాడు హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అర డజన సమ్మెల పట్ల మౌనం పాటిస్తూ మంత్రుల చేత పలుకులు పలికిస్తా ఈ మంత్రులు ఎవరు కూడా సమ్మె సమస్యలను పరిష్కరించకుండా బెదిరింపులు అదిరింపులతోటి సమ్మెని అణచివేసే పద్ధతి వ్యవహారం చేస్తున్నారు ఎస్పీడీ అయితే మిమ్మల్ని టెర్మినేషన్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇస్తా ఉన్నాడు ఈ ఎస్పీడీకి చెప్ప చెప్పదాల్సింది ఏమంటే నువ్వు టెర్మినేషన్ ఆర్డర్ ఇవ్వడం గొప్ప కాదు సమ్మె సమస్యల్ని పరిష్కరించడం చేత కావాలి నీకు సమ్మె సమస్యలు పరిష్కరించడం మానేసి నువ్వు అధికారిగా టెర్మినేషన్ ఆర్డర్ ఇచ్చానని చెప్పి గొప్పలు చెప్పుకుంటే చెల్లుబాటు కాదని చెప్పి ఇరవై ఐదు వేల మంది ఎస్పీడి ఉద్యోగులకి సానుభూతి ఆహారం చేస్తావా టెర్మినేషన్ ఆర్డర్ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం అందువల్ల ఈ మంత్రి జోక్యం చేసుకోవాలా ఈ అధికారులు జోక్యం చేసుకోవాలా వచ్చారని అంటే నాలుగు నెలల పాటు పాదయాత్రలో మీ ముఖ్యమంత్రి మాట నమ్మి పరిష్కారం అవుతాయని చెప్పి నమ్మి ఓటేసినటువంటి ఉద్యోగులందరినీ కూడా నిలువలా ముంచేసినటువంటి మీ ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజున సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి సిఎస్ దగ్గర నుండి మంత్రుల దగ్గర నుండి అధికారుల దగ్గర నుండి ఆర్థిక డిమాండ్ లేవి మా దగ్గరికి తీసుకురావద్దని చెప్పి మాట్లాడడం ఏమిటని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం ఇది మాట తిప్పడం కాదు ఇది మడమ తిప్పడం కాదు మోసం చేయడం కాదు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వంలోకి లాగేస్తాం సీఎం సాక్షిగా ఎన్జిఓ సంఘానికి ఇచ్చినటువంటి మాట ఇప్పుడు ఈ మాట ఏమైందని చెప్పే మేము అడుగుతా ఉన్నాం ఈ సమగ్ర శిక్ష సిబ్బంది ఈ రెగ్యులరేషన్ స్కీమ్ లో ఉన్నారా లేదా అలాగే కస్తూరిబా సిబ్బంది ఈ రెగ్యులేషన్ సిబ్బంది ఉన్నారా లేదా లేదని చెప్పి మీరు తేల్చేశారు అందుకనే మీ మాట అమలు చేయండి మమ్మల్ని రెగ్యులర్ చేయండి మాకు ఇచ్చారు పోలీస్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నా కానీ ఇది మాట్లాడడం మానేసి మంత్రి గారు ఈ మంత్రుల కమిటీ పెద్దలందరూ కూడా సమ్మె సమ్మరించండి విధులోకి వెళ్ళండి ఆర్థిక మళ్ళీ మా దగ్గర తీసుకురాకండి రాబోయే ఎన్నికల తర్వాత నువ్వు టడుతున్నావు ఏంటి మాటలు చెప్తున్నావు ఏంటి చెప్తున్నాడు రాబోయే ఎన్నికలు ఏ రాబోయే ఎన్నికలు ఏ రాబోయే మళ్ళీ నువ్వు తిరిగి అధికారం వచ్చినప్పుడు ఎన్నికలు ఈ రకమైన పరిధిలో మంత్రులు మాట్లాడడం సరికాదని చెప్పదలిచింది అందువల్ల ఇన్ని రకాల సెమ్మెలు ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్ గా ఈ రోజున రాష్ట్రం అట్టడిపోతుంటే ఆ ముఖ్యమంత్రి మాట్లాడు మంత్రుల ముఖ్యమంత్రి పలికిరామో ఈ మంత్రులు సరికాదని చెప్పదలిచింది ఏదైనా చేసి ఉపసంహరించాలి ఈ లాండ్ ఆర్డర్ తోటి లేకుంటే ఈ ఆర్డర్ తోటి ఈ సమ్మె ఉపసంహరించబడదని చెప్పి చెప్పదలిచింది అందువల్ల ఇరవై ఐదు వేల మంది సమగ్ర శిక్ష సిబ్బందికి రెగ్యులరైజేషన్ అసలు పరిష్కారం కాదు నువ్వు రెగ్యులరేషన్ ఏదో ఆటంకాలు చెప్తున్నావు సమానపరికి పరికి సమానపరికి తిరువు సమానపరికి పరికి సమాన తిరువు సమాన మినిమం టైమ్ స్కేల్ దాని మీద మాట్లాడు హెచ్ఆర్ పాలసీలో భాగంగా మాకు ఉద్యోగ పదవి కల్పించమంటే అది మాట్లాడు మరి ఏ సమస్య పరిష్కరిస్తాం అంటున్నాను మరి నువ్వు రెగ్యులరేషన్ చేస్తాననేది ఆర్థిక డిమాండ్ కదా సమానపరికి పరికి సమాన పడుతుంది కదా కనీస వేతనం ఆర్థిక డిమాండ్ కదా ఇవన్నీ వదిలేసి ఆర్థిక డిమాండ్లు కాదు ఏదో డిమాండ్ పరిస్థితి ఏ డిమాండ్ పరిస్థితి వస్తూ సమజాశీవులు పరిస్థితి అయినా సమస్యలు ఇవ్వాలి ఒత్తులు ఇవ్వాలి ఒక నాయకత్వం మాట్లాడింది లేదు ఒక అగ్రిమెంట్ లేదు ఒక హామీ లేదు ముఖ్యం లేదు చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి బాధ్యత చెప్పి ఆ రకంగా అంగనవాడిలైనా సమగ్ర క్షిత సిబ్బందైనా మున్సిపల్ కార్మికులైనా చాలా అడ్వకేట్స్ అయినా వీళ్ళందరూ ఈ రోజున వీధుల్లో కొచ్చి పోరాడుతున్నారంటే మీ ప్రభుత్వానికి ఇది ఒక సిగ్గు అని చెప్పి చెప్పదల్చింది అందువల్ల సమ్మె సమస్యను పరిష్కరించే సమ్మె పరిష్కరించాలి తప్ప మీ లోండ్ ఆర్డర్ తోటి టెర్మినేషన్ తోటి ఈ సమ్మెను మీరు పరిష్కరించలేరని చెప్పి చెప్పదలిచింది